హే ఫ్రెండ్స్, ఈ రోజు బిజినెస్ వరల్డ్లో వచ్చిన అప్డేట్స్ నిజంగా మన జీతం, మన ఖర్చు, మన ఫ్యూచర్ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ చూపే న్యూస్.
రూపాయి ఎందుకు నైంటీ రూపీస్కి దగ్గరవుతోంది? రిలయన్స్ ఎందుకు మరోసారి టర్బో స్పీడ్లో దూసుకెళ్తోంది? India Canada trade deal మళ్లీ ఎందుకు స్టార్ట్ అవుతోంది? RBI Rate Cut ఇవ్వచ్చు అని ఎందుకు సిగ్నల్ ఇస్తోంది? ఇండియన్ ఫ్యామిలీ స్పెండింగ్ ప్యాటర్న్ ఎందుకు పూర్తిగా మారుతోంది? ఇవన్నీ మీకు తెలుసుంటే మీరు ఫైనాన్షియల్ గా స్మార్టర్ డిసిషన్స్ తీసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. Let's get started.
Rupee nears ninety rupees. మన రూపాయి ఎందుకు బలహీనపడుతోంది? సరే, మొదటి బిగ్ అప్డేట్. మన రూపాయి ఇప్పుడు డాలర్తో పోలిస్తే నైంటీ రూపీస్ దగ్గరికి వచ్చేసింది. ఒక్కసారి ఇమాజిన్ చెయ్యండి. Petrol, cooking oil, mobile phones, laptops ఇవి చాలా వరకు ఇంపోర్టెడ్. Rupee వీక్ అయితే వీటి ధరలు పెరుగుతాయి. బట్ ఎందుకు వీక్ అవుతోంది? ఫారెన్ ఇన్వెస్టర్స్ కొంచెం ఫండ్స్ బయటకు తీస్తున్నారు. Global uncertainty, trade issues. Good part ఏమిటంటే ఆర్బీఐ ఆల్రెడీ మానిటరింగ్ చేస్తుంది కాబట్టి సడన్ క్రాష్ ఛాన్సెస్ తక్కువ. బట్ కొద్ది రోజులు వొలాటిలిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Reliance bull run, four point four లక్ష కోట్లు వాల్యూ యాడ్. ఎందుకిలా దూసుకెళ్తోంది? Jio telecom growth solid, oil to chemical sector bounce back అవుతోంది, రీటైల్ ఫాస్ట్ ఎక్స్పాన్షన్. ఎక్స్పర్ట్స్ ప్రకారం లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి రిలయన్స్ ఇంకా స్ట్రాంగ్ పిక్గానే కనిపిస్తోంది. షార్ట్ టర్మ్ ట్రేడర్స్ మాత్రం కేర్ఫుల్ ఉండాలి. Think about it. Mobile network Jio, shopping Reliance Trends, petrol Reliance pumps, even groceries కూడా. లిటరలీ మన డైలీ లైఫ్లో రిలయన్స్ ఫుట్ప్రింట్ ఎవ్రీవేర్ ఉంది. అందుకే ఈ గ్రోత్ అంత strong. India Canada free trade agreement talks restart. ఇప్పుడు థర్డ్ స్టోరీ. ఇండియా మరియు కెనడా మధ్య ఉన్న ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ టాక్స్ మళ్లీ స్టార్ట్ అవుతున్నాయి. ఇది మనకెందుకు ఇంపార్టెంట్ అంటే, కొన్ని ప్రోడక్ట్స్ చీపర్ అవ్వచ్చు, స్టూడెంట్స్కి కొత్త opportunities, food and fertilizer imports more stable అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, కెనడా నుంచి ఇండియాకి వీట్, పల్సెస్, ఫర్టిలైజర్స్ భారీగా వస్తాయి. డీల్ ఫైనలైజ్ అయితే ప్రైసెస్ మరింత అఫోర్డబుల్ అవుతాయి. R B I rate cut signals, loans సస్తాగా అవుతాయా? ఆర్బీఐ తాజాగా ఇచ్చిన పెద్ద signal, inflation under control, growth steady. అంటే ఇంట్రెస్ట్ రేట్ కట్ వచ్చే అవకాశం ఉంది. సింపుల్గా చెప్పాలంటే home loans and car loans cheaper అవ్వచ్చు, ఈఎంఐ బర్డన్ కొంచెం తగ్గొచ్చు. ఎఫ్డీస్ ఇంట్రెస్ట్ కొంచెం తగ్గినా న్యూ ఇన్వెస్ట్మెంట్స్కి బెటర్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. గమనించండి, ఒక చిన్న రేట్ కట్ కూడా లాంగ్ టర్మ్ హోమ్ లోన్స్లో లక్షల్లో సేవింగ్స్ తీసుకురాగలదు. That's the power of interest cuts. Spending pattern change. Indian families priorities మారుకున్నాయి. Finally చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్. సర్వే ప్రకారం భారతీయ కుటుంబాలు ఇప్పుడు బేసిక్ ఖర్చుల కన్నా అసెట్ బిల్డింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాయి. అంటే ఏంటి? షాపింగ్ తగ్గింది, ప్రాపర్టీ అండ్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ పెరిగాయి. అర్బన్ రూరల్ గ్యాప్ కూడా తగ్గుతోంది.
పీపుల్ ఇప్పుడు ఫ్యూచర్ సెక్యూరిటీ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు. షార్ట్ టర్మ్ ఫన్ కన్నా లాంగ్ టర్మ్ స్టెబిలిటీకి ప్రయారిటీ ఇస్తున్నారు. ఇది మన ఓవరాల్ ఎకానమీకి actually good sign.
So friends, ఇవే ఈ రోజు ముఖ్యమైన బిజినెస్ అప్డేట్స్. ఇందులో మీకు పర్సనలీ ఏ న్యూస్ ఎక్కువ యూస్ఫుల్ అనిపించింది? కింద కమెంట్స్ లో రాయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివి simple, clear Telugu business updates రోజూ కావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ఆన్ చేసుకోండి. మీ వాట్సాప్ గ్రూప్స్ లో, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మన తెలుగులో క్వాలిటీ ఇన్ఫర్మేషన్ అందరికీ చేరాలి. Thanks for watching, friends. Next వీడియోలో కలుద్దాం.